ఓం శాంతి. పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీకు సత్యమైన స్వతంత్రమునిచ్చేందుకు, యమదూతల శిక్షల నుండి ముక్తులుగా చేసేందుకు, రావణుడి పరతంత్రత నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. ప్రశ్న: తండ్రి అర్థం చేయించు విధానానికి మీరు అర్థం చేయించు విధానానికి గల ముఖ్య తేడా ఏమిటి? జవాబు: తండ్రి అర్థం చేయించినప్పుడు మధురమైన పిల్లలారా అంటూ తెలిపిస్తారు. దాని వలన తండ్రి మాటల బాణం నాటుకుంటుంది. పిల్లలైన మీరు పరస్పరంలో సోదరులకు అర్థం చేయిస్తారు కనుక మీరు మధురమైన పిల్లలారా అని అనలేరు. తండ్రి పెద్దవారు కనుక వారి మాటలకు ప్రభావం ఉంటుంది. వారు పిల్లలకు అనుభూతి చేయిస్తారు. పిల్లలారా, మీకు సిగ్గు కలగడం లేదా? మీరు పతితులైపోయారు, ఇప్పుడు పావనంగా అవ్వండి అని అంటారు. ఓం శాంతి. బేహద్ ఆత్మిక తండ్రి బేహద్ ఆత్మిక పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విషయం బేహద్దు తండ్రికి బేహద్దు పిల్లలకు మాత్రమే తెలుసు. ఇతరులెవ్వరికీ బేహద్దు తండ్రి గురించి తెలియదు. అంతేకాక ఇతరులెవ్వరూ తమను తాము బేహద్దు తండ్రి పిల్లలమని భావించరు. బ్రహ్మముఖ వంశావళి వారు మాత్రమే అర్థం చేసుకుంటారు, అంగీకరిస్తారు. ఇతరులెవ్వరూ అంగీకరించలేరు. ఆది దేవుడు అనబడే బ్రహ్మ కూడా తప్పకుండా కావాలి. అతనిలో తండ్రి ప్రవేశిస్తారు. తండ్రి వచ్చి ఏం చేస్తారు? పావనంగా అవ్వాలని చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోండి అని తండ్రి శ్రీమతమునిస్తారు. పిల్లలకు ఆత్మ పరిచయం కూడా ఇచ్చారు. ఆత్మ భృకుటి మధ్యలో నివసిస్తుంది. ఆత్మ అవినాశి అని బాబా అర్థం చేయించారు. ఈ వినాశి శరీరం ఆత్మకు సింహాసనం. ఒకే తండ్రి పిల్లలైనా మనమందరూ పరస్పరంలో సోదరాత్మలని మీకు తెలుసు. ఈశ్వరుడు సర్వవ్యాపి అని అనడం చాలా పెద్ద తప్పు. ప్రతి ఒక్కరిలో పంచవికారాలు ప్రవేశమై ఉన్నాయి అని మీరు బాగా అర్థం చేయిస్తారు. అప్పుడు చాలామంది వీరు కరెక్ట్గా చెప్తున్నారు అని అర్థం చేసుకుంటారు. మనము సోదరులమైతే తండ్రి నుండి తప్పకుండా వారసత్వం లభించాలి. కానీ ఇక్కడ నుండి వెలుపలికి వెళ్ళగానే మాయ తుఫాన్లలో చిక్కుకుంటారు. ఎవరో ఒక్కరు స్థిరంగా నిలుస్తారు. అన్ని స్థానాలలో ఇలాగే ఉంటుంది. ఎవరైనా కొద్దిగా బాగా అర్థం చేసుకుంటే ఎక్కువగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఇప్పుడు మీరు అందరికీ అర్థం చేయించగలరు. ఒకవేళ ఎవరైనా చాలా గమనం ఇవ్వకుంటే వారు పాత భక్తులు కారు అని అంటారు. ఈ విషయాలను అర్థం చేసుకోవాల్సిన వారే చేసుకుంటారు. ఎవరైనా అర్థం చేసుకోకుంటే వారు ఇతరులకు కూడా అర్థం చేయించలేరు. మీ వద్ద కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఎవరైనా మంచి గొప్ప వ్యక్తులు వస్తే వారికి అర్థం చేయించేందుకు బాగా తెలిపించే వారినే పంపుతారు. అప్పుడే కొంచెమైనా అర్థం చేసుకోగలరు. కానీ గొప్పవారు అంత త్వరగా అర్థం చేసుకోలేరు అని తెలుసు. వీరు చాలా బాగా అర్థం చేయిస్తున్నారు అనే అభిప్రాయాన్ని వ్రాసి ఇస్తారు. తండ్రి పరిచయాన్ని పూర్తిగా ఇస్తారు. కానీ వారికి పుర్సత్ ఎక్కడుంది? బేహద్దు తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి అని మీరు చెప్తారు. ఇప్పుడు తండ్రి నేరుగా ఆత్మలైన మనతో మాట్లాడతారని మీకు తెలుసు. ప్రత్యక్షంగా వినడం వలన బాణం బాగా తగులుతుంది. ఇతరులు బీకేల ద్వారా వింటారు. ఇక్కడ పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా నేరుగా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఓ పిల్లలారా, మీరు తండ్రి చెప్పిన దానిని అంగీకరించరా? మీరు ఇతరులకి ఈ విధంగా చెప్పలేరు కదా. అక్కడైతే తండ్రి లేరు, ఇక్కడ తండ్రి కూర్చొని ఉన్నారు. తండ్రియే మాట్లాడతారు. పిల్లలు, మీరు తండ్రి మాటలు కూడా వినరా? అజ్ఞాన సమయంలో కూడా తండ్రి అర్థం చేయించేందుకు, సోదరుడు అర్థం చేయించేందుకు తేడా ఉంటుంది. తండ్రి చెప్పినప్పుడు పడినంత ప్రభావం సోదరుడు చెప్పినప్పుడు పడదు. తండ్రి ఎంతైనా పెద్దవాడు కదా, కనుక భయము ఉంటుంది. మీకు కూడా తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రినైనా నన్ను స్మృతి చేయండి. క్షణక్షణము మర్చిపోయేందుకు మీకు సిగ్గేయడం లేదా? తండ్రి నేరుగా చెప్తున్నందున దాని ప్రభావం త్వరగా పడుతుంది. అరే, తండ్రి చెప్పే దానిని పాటించలేరా? బేహద్దు తండ్రి చెప్తున్నారు, ఈ జన్మలో నిర్వీకారులుగా అయితే ఇరవై ఒక్క జన్మలకు నిర్వీకారులై పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఇది నమ్మరు. తండ్రి మాటలు బాణం వలె తీక్షణంగా ఉంటాయి, తేడా ఉంటుంది. సదా క్రొత్త వారితోనే బాబా కలుస్తూ ఉంటారు అని కూడా కాదు, ఉల్టా సుల్టాగా ప్రశ్నిస్తూ ఉంటారు. ఇది పూర్తిగా నూతన విషయం కనుక బుద్ధిలో కూర్చోదు. గీతలో కృష్ణుడి పేరు వ్రాసేశారు, అది సాధ్యము కాదు. ఇప్పుడు డ్రామానుసారం మీ బుద్ధిలో కూర్చుంది, మేం బాబా వద్దకు వెళ్ళాలి, నేరుగా మురళి వినాలి మధుబన్లో అని మీరంతా పరిగెత్తుకొని వస్తారు. అక్కడ సోదరుల ద్వారా వినేవారు, ఇప్పుడు ఇక్కడ తండ్రి ద్వారా నేరుగా వింటారు మధుబన్లో. తండ్రి ప్రభావం ఉంటుంది. పిల్లలారా పిల్లలారా అంటూ మాట్లాడతారు. పిల్లలు, మీకు సిగ్గు కలగలేదా? తండ్రిని స్మృతి చేయలేరా? తండ్రిపై మీకు ప్రేమ లేదా? ఎంత సమయము స్మృతి చేస్తున్నారు? బాబా ఒక గంట చేశామని పిల్లలు చెప్తారు. అరే, నిరంతరము స్మృతి చేస్తేనే కదా మీ పాపాలు తొలగిపోతాయి. జన్మ జన్మల పాప భారం తలపై ఉంది. తండ్రి సన్ముఖంలో అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు ఎంతగా తండ్రిని నిందించారు, మీ పైన కేసు పెట్టాలి. వార్తాపత్రికలలో ఎవరి గురించి అయినా అకారణంగా నిందిస్తే కేసు పెడతారు కదా.
మీరు ఏమేం చేసేవారు అని తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. డ్రామా అనుసారంగా రావణుడి సాంగత్య వశం అవ్వడం వలన ఇలా జరిగింది అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు భక్తి మార్గం అంతా పూర్తి అయింది, గడిచిపోయింది. మధ్యలో ఆపేవారు ఎవ్వరూ ఉండరు. రోజు రోజుకు దిగజారుతూ దిగజారుతూ తమో ప్రధాన బుద్ధిహీనులుగా అయిపోయారు. ఎవరిని పూజిస్తున్నారో వారిని రాళ్ళు రప్పలలో ఉన్నారు అనేస్తారు. దీనిని బేహద్దు బుద్ధిహీనత అని అంటారు. బేహద్దు పిల్లల బేహద్దు బుద్ధిహీనత. ఒకవైపు శివబాబాను పూజిస్తారు, మరోవైపు ఆ తండ్రిని సర్వవ్యాపి అని అంటారు. తండ్రిని నిందించేటంత బుద్ధిహీనులైపోయామని ఇప్పుడు మీకు స్మృతి కలిగింది. ఇప్పుడు బికారుల నుండి రాజకుమారులయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. శ్రీకృష్ణుడు సత్యుగ రాజకుమారుడు అని, వారికి పదహారు వేల నూట ఎనిమిది రాణులుండేవారు అని, పిల్లలుండేవారు అని చెప్తారు. మీకు సిగ్గు కలుగుతుంది. ఎవరైనా పాపం చేస్తే భగవంతుడి ముందుకు వెళ్ళి చెవులు పట్టుకొని, ఓ భగవంతుడా, చాలా పెద్ద తప్పు అయిపోయింది, దయ చూపండి, క్షమించండి అని ప్రార్థిస్తారు. మీరు పదహారు వేల నూట ఎనిమిది మంది రాణులున్నారు అని, భగవంతుడు సర్వవ్యాపి అని ఎంత పెద్ద తప్పు చేశారు. తండ్రి చెప్తున్న డ్రామాలో అలా ఉంది, అలా అయినప్పుడే నేను వస్తాను. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు అన్ని ధర్మాల వారికి కళ్యాణం చేయాలి. సర్వులకు సద్గతినిచ్చే తండ్రి గురించి అన్ని ధర్మాల వారు సర్వవ్యాపి అని అంటారు. ఇది ఎక్కడి నుండి నేర్చుకున్నారు? భగవాను వాచ. ఏమంటే నేను సర్వవ్యాపి కాదు, మీ కారణంగా ఇతరులకు కూడా ఇదే గతి పట్టింది. ఓ పతిత పావన అని పిలుస్తారు, కానీ అర్థం చేసుకోరు. మనం మొట్టమొదట ఇంటి నుండి వచ్చినప్పుడు పతితంగా ఉన్నామా? దేహ అభిమానులుగా అయినందున పతితులుగా అయ్యారు. ఏ ధర్మం వారు వచ్చినా వారిని పరంపిత పరమాత్మ గురించి మీకు తెలుసా? వారు ఎవరు, ఎక్కడ నివసిస్తారు అని ప్రశ్నించాలి. అప్పుడు పైన ఉంటారు లేక సర్వవ్యాపి అని చెప్తారు. తండ్రి చెప్తున్నారు, మీ కారణంగా పూర్తి ప్రపంచము నష్టపు ఖాతాలేకి వచ్చేసింది. మీరే నిమిత్తమయ్యారు. అందరికీ అర్థం చేయించాల్సి ఉంటుంది. భలే డ్రామా అనుసారం జరిగినా మీరు పతితులైపోయారు కదా. అందరూ పాపాత్ములే. ఇప్పుడు పుణ్యాత్ములుగా అయ్యేందుకు నన్ను పిలుస్తారు. అన్ని ధర్మాల వారి ఇల్లైన ముక్తిధామానికి వెళ్ళాలి. అక్కడ పవిత్రంగా ఉంటారు. ఇది కూడా డ్రామాలో రచింపబడింది. ఈ విషయం తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. అన్ని ధర్మాల కొరకు ఇదే జ్ఞానం. బాబా వద్దకు సమాచారం వచ్చింది. ఎవరో ఒక ఆచార్యుడు ఇలా చెప్పాడు, మీ అందరి ఆత్మలలో పరమాత్మ ఉన్నారు అని భావించి నమస్కరిస్తున్నాను. ఇంతమంది పరమాత్మలు ఎక్కడైనా ఉంటారా? కొంచెం కూడా తెలివి లేదు. ఎవరైతే ఎక్కువ భక్తి చేసి ఉండరో వారు నిలువలేరు. సేవా కేంద్రాలలో కూడా కొందరు కొంత సమయము, ఇంకొందరు ఇంకొంత సమయం నిలుస్తారు.
భక్తి తక్కువ చేశారు కనుక నిలువలేకపోయారు అని భావించాలి. అయినా ఎక్కడికి వెళ్తారు? ఇతర దుకాణం ఏదీ లేదు. మనుషులు త్వరగా అర్థం చేసుకునే విధంగా యుక్తిని రచించాలి. అందరూ ఇక్కడికి రావాల్సిన వారే. ఇప్పుడు అందరికీ సందేశాన్ని ఇవ్వాలి. తండ్రిని స్మృతి చెయ్యండి అని చెప్పాలి. మీరే పూర్తిగా స్మృతి చేయలేకుంటే మీ బాణం ఎలా తగులుతుంది? అందుకే బాబా చెప్తున్నారు, చార్టు ఉంచండి. పావనంగా అవ్వడమే ముఖ్యమైనది. ఎంత పావనంగా అవుతారో అంత జ్ఞానం ధారణ అవుతుంది, సంతోషం కూడా కలుగుతుంది. మేమందరినీ ఉద్ధరించాలి అని పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. తండ్రి వచ్చి సద్గతిని ఇస్తారు. తండ్రికి దుఃఖము సంతోషాల మాటే లేదు. ఇది తయారైన డ్రామా. మీకు ఎటువంటి దుఃఖము ఉండరాదు. తండ్రే లభించి ఉండగా ఇంకేం కావాలి? కేవలం తండ్రి మతమును అనుసరించాలి. ఈ జ్ఞానం కూడా ఇప్పుడే లభిస్తుంది, సత్యుగంలో లభించదు. అక్కడ జ్ఞాన విషయమే ఉండదు. ఇక్కడ మీకు బేహద్దు తండ్రి లభించారు కనుక మీరు స్వర్గంలో కంటే ఎక్కువ సంతోషంతో ఉండాలి. తండ్రి చెప్తున్నారు, విదేశాలకు కూడా వెళ్ళి మీరు ఇది అర్థం చేయించాలి. అన్ని ధర్మాల వారిపై మీకు జాలి కలుగుతుంది. ఓ భగవంతుడా, దయ చూపండి, ఆశీర్వదించండి, దుఃఖముల నుండి విముక్తి చెయ్యండి అని ప్రార్థిస్తారు. అయితే ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి అనేక ప్రకారాల యుక్తులు తెలిపిస్తారు. మీరు రావణుడి జైలులో పడి ఉన్నారు అని అందరికీ తెలిపించండి. స్వతంత్రం లభించాలి అని అంటారు, కానీ వాస్తవానికి స్వతంత్రము అని దేనిని అంటారో ఎవ్వరికీ తెలియదు. అందరూ వికారాలలో చిక్కుకొని ఉన్నారు. ఇప్పుడు సత్యమైన స్వతంత్రం ఆత్మకిచ్చేందుకు తండ్రి వచ్చారైనా రావణుడి జైలులో పరతంత్రులై పాపాలు చేస్తూ ఉంటారు. సత్యమైన స్వతంత్రం అంటే ఏమిటో మనుషులకు తెలిపించాలి. ఈ రావణ రాజ్యంలో స్వతంత్రం లేదు అని మీరు వార్తాపత్రికలలో కూడా వేయించవచ్చు. చాలా సంక్షిప్తంగా వ్రాయాలి. ఎక్కువగా వ్రాస్తే ఎవరు అర్థం చేసుకోలేరు. వారికి చెప్పండి, మీకు స్వతంత్రత ఎక్కడ ఉంది? మీరు రావణుడి వికారాల జైలులో పడి ఉన్నారు. విదేశాలలోని వారు గ్రహించి స్పందిస్తే తర్వాత ఇక్కడి వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఒకరిపై ఒకరు చేసుకుంటూ ఉంటారు, గెరావు చేస్తూ ఉంటారు. దీన్ని స్వతంత్రత అని అంటారా? స్వతంత్రంనైతే తండ్రి మీకు ఇస్తున్నారు. రావణుడి జైలు నుండి మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తున్నారు. మీరు అక్కడ చాలా స్వతంత్రులుగా స్వర్గంలో చాలా ధనవంతులుగా ఉంటారు. ఇతరుల దృష్టి కూడా పడదు. తర్వాత మీరు బలహీనులైనప్పుడు మీ సంపద పైన దృష్టి పడింది. మొహమ్మద్ గజనీ వచ్చి సోమనాథ్ మందిరాన్ని దోచుకున్నప్పటి నుండి మీ స్వతంత్రత ముగిసిపోయింది. రావణుడి రాజ్యంలో మీరు పరతంత్రులైపోయారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇప్పుడు సత్యమైన స్వతంత్రం పొందుతున్నారు. వారికి స్వతంత్రం గురించే తెలియదు. కావున ఈ విషయాన్ని కూడా యుక్తిగా అర్థం చేయించాలి. కల్పక్రితం స్వతంత్రాన్ని పొందుకున్న వారే ఇప్పుడు అంగీకరిస్తారు.
మీరు అర్థం చేయిస్తున్న బుద్ధిహీనుల వలె ఎంతగానో వాదిస్తారు. సమయం వ్యర్థం చేస్తూ ఉంటే మాట్లాడాలని అనిపించదు. తండ్రి వచ్చి స్వతంత్రాన్ని ఇస్తారు. రావణుడి పరతంత్రతలో చాలా దుఃఖం ఉంది, అపారమైన దుఃఖం ఉంది. తండ్రి రాజ్యంలో ఎంత స్వతంత్రంగా ఉంటారు. పవిత్ర దేవీ దేవతలుగా అయినప్పుడు మీరు రావణ రాజ్యం నుండి విడుదలవుతారు. దీనినే సత్యమైన స్వతంత్రత అని అంటారు. సత్యమైన స్వతంత్రాన్ని, ఆత్మ వికారాల బానిసత్వం నుండి స్వతంత్రంగా కావడాన్ని తండ్రి వచ్చి ఇస్తారు. ఇప్పుడు పరాయి రావణ రాజ్యం, అందరూ దుఃఖంలో ఉన్నారు. ఇది స్వతంత్రం లభించే పురుషోత్తమ సంగమయుగం. విదేశీ ప్రభుత్వం వెళ్ళిపోయింది కనుక స్వతంత్రులుగా అయ్యామని వారు అంటారు. కానీ పావనంగా అవ్వనంత వరకు స్వతంత్రులు అని అనరని మీకు తెలుసు. తర్వాత యమభటుల శిక్షలు అనుభవించవలసి వస్తుంది. పదవి కూడా భ్రష్టమవుతుంది. ఇంటికి తీసుకెళ్లేందుకు తండ్రి వస్తారు. అక్కడ అందరూ స్వతంత్రులుగా ఉంటారు. మీరు అన్ని ధర్మాల వారికి మీరు ఆత్మలు ముక్తిధామం నుండి పాత్రను అభినయించేందుకు వచ్చారు అని, సుఖధామం నుండి తిరిగి దుఃఖధామం, తమో ప్రధాన ప్రపంచంలోకి వచ్చేశారు అని అర్థం చేయించవచ్చు. తండ్రి చెప్తున్నారు, మీరు నా సంతానం, రావణుడి సంతానం కాదు. నేను మీకు రాజ్య భాగ్యమును ఇచ్చి వెళ్ళాను. మీరు మీ రాజ్యంలో ఎంత స్వతంత్రులుగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళేందుకు పావనంగా అవ్వాలి. మీరు ఎంత ధనవంతులుగా అవుతారు. అక్కడ ధనం గురించిన చింత ఉండదు. పేదవారైనా ధనం కొరకు చింత ఉండదు, సుఖంగా ఉంటారు. ఇక్కడ చింత ఉంటుంది. అయితే రాజధానిలో నెంబర్వారుగా పదవులు ఉంటాయి. అందరూ సూర్యవంశీ రాజుల వలె అవ్వలేరు. ఎంత శ్రమ చేస్తారో అంత పదవి లభిస్తుంది. మీరు అన్ని ధర్మాల వారికి సేవ చేసేవారు. విదేశీలకు కూడా అర్థం చేయించాలి. మీరు పరస్పరం సోదరులు కదా. అందరూ శాంతి ధామంలో ఉండేవారు. ఇప్పుడు రావణ రాజ్యంలో ఉన్నారు. ఇప్పుడు మీకు తండ్రి ఇంటికి వెళ్ళే మార్గాన్ని తెలిపిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి. భగవంతుడు అందరికీ ముక్తిని ఇస్తారని అంటారు, కానీ ఎలా ఇస్తారో తెలియదు. పిల్లలు కూడా తికమక పడినప్పుడు బాబా మమ్ములను ముక్తులను గావించి ఇంటికి తీసుకెళ్ళండి అని అంటారు. ఉదాహరణకి మీరు పొగమంచు కమ్ముకున్న అడవిలో చిక్కుకుపోయారు కదా, మార్గమే కనిపించలేదు. తర్వాత ముక్తిదాత లభించి మార్గాన్ని తెలియజేస్తున్నారు. బేహద్దు తండ్రిని కూడా బాబా మమ్ములను ముక్తులుగా చెయ్యండి, మీరు నడవండి, మీ వెనకే మేము కూడా నడుస్తాము అని అంటారు. తండ్రి తప్ప మరెవ్వరూ దారి తెలియజేయలేరు. ఎన్ని శాస్త్రాలను చదివేవారు, తీర్థయాత్రలలో ఎదురు దెబ్బలు తినేవారు. అయినా భగవంతుని గురించి తెలియని కారణంగా ఎక్కడ ఎంతగా వెతుకుతారు. సర్వవ్యాపి అయితే ఎలా లభిస్తారు? ఎంత అజ్ఞాన అంధకారంలో ఉన్నారు. సర్వుల సద్గతి దాత ఒక్క తండ్రే. వారు వచ్చి పిల్లలైన మిమ్మల్ని అజ్ఞాన అంధకారం నుండి వెలుపలికి తీస్తారు.
అచ్చా, మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఫస్ట్ పాయింట్, తండ్రి లభించినందున ఏ విషయం గురించి చింత చేయరాదు. వారి మతమును అనుసరించి అనంతమైన తెలివి కలవారిగా అయి ఖుషీ ఖుషీగా అందరినీ ఉద్ధారం చేసేందుకు నిమిత్తులుగా అవ్వాలి. సెకండ్ పాయింట్, యమదూతల శిక్షల నుండి రక్షింపబడేందుకు లేక సత్యమైన స్వతంత్రమును పొందేందుకు తప్పక పావనంగా అవ్వాలి. జ్ఞానం ఆదాయానికి మూలము, దానిని ధారణ చేసి ధనవంతులుగా అవ్వాలి. వరదానము, జ్ఞానం యొక్క లైట్ మైట్ల ద్వారా, మైట్ అంటే శక్తి, తప్పును రైట్లోకి పరివర్తన చేసే జ్ఞానయుక్త ఆత్మాభవ. జ్ఞానం అనేది ఒక లైట్, ఒక మైట్, శక్తి కూడా అని అంటారు. ఎక్కడైతే లైట్ అనగా ప్రకాశం ఉంటుందో అక్కడ ఇది తప్పు, ఇది రైటు, ఇది అంధకారం, ఇది ప్రకాశము, ఇది వ్యర్థము, ఇది సమర్థం అని తెలిసిపోతుంది. కనుక తప్పును అర్థం చేసుకునేవారు తప్పు కర్మలు లేక సంకల్పాలకు వశీభూతులుగా అవ్వలేరు. జ్ఞానయుక్త ఆత్మలు అనగా తెలివి గలవారు, జ్ఞానస్వరూపులు. వారు ఎప్పుడు ఇలా జరిగి ఉండకూడదు, ఇలా జరగకుండా ఉంటే బాగుండేది అని అనలేరు. కానీ వారి వద్ద తప్పును రైట్గా పరివర్తన చేసే శక్తి ఉంటుంది. స్లోగన్, ఎవరైతే శుభ చింతకులుగా మరియు శుభ చింతనలో ఉంటారో వారు వ్యర్థ చింతన నుండి విడుదలైపోతారు. అవ్యక్త ఇషారా, ప్రీతి బుద్ధి కలిగి విజయ రతన్గా కావటానికి బాబా తెలియజేస్తూ ఉన్నారు. ఎవరిదైనా తలపైన వేరే వారి చేయి ఉంది అంటే బలవంతుల చేయి, వీరు బలహీనంగా ఉన్నా సరే నిర్భయంగా శక్తి రూపంగా ఉంటారు. ఏదైనా కష్టమైన కార్యాన్ని కూడా తయారు చేసేదానికి రెడీ అవుతారు. ఎందుకంటే బలవంతుల హస్తము నా తలపైన ఉంది అని. ఈ విధంగా శ్రీమతము అనేటటువంటి చేయి సదా మీ పైన అనుభవం చేసుకోండి. ఏ కష్టమైనటువంటి పరిస్థితి అయినా మాయకైనా మీరు భయపడరు. అది విఘ్న రూపంగా కాలేదు. ఆ విఘ్నాలతో మీరు గాబరా పడరు. ఎందుకంటే శ్రీమతం అనే సహాయం నుంచి, శ్రీమతం అనేది ఒక చేయి, బాబా చేయి, దాని సహాయం నుంచి, ధైర్యం నుండి మీరు ఎదుర్కొనేటటువంటి శక్తి ద్వారా సహజంగా అనుభవం చేసుకోగలరు. చిత్రాలలో కూడా భక్తుల తలపైన భగవంతుడి చేయి ఉన్నట్టు చూపిస్తారు.
మరి మీ పిల్లల మస్తకం అనగా బుద్ధి పైన శ్రీమతము అనేటటువంటి చేయి ఉన్నట్టయితే బాబా జత ఉన్నారు, బాబా చేయి శ్రీమతం అనేది బాబా చేయి మీ చేతిలో ఉంది అంటే దీని కారణంగా సదా విజయీలుగా కాగలరు. ఓం శాంతి.